అందరికీ నమస్కారము. తాళపత్ర నిధి ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పూజ చేసిన తర్వాత పసుపు గణపతిని ఏం చేయాలో తెలుసుకుందాము. హిందూ సాంప్రదాయాల ప్రకారం మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసుకున్నా ముందుగా వినాయకుడి పూజ చేస్తుంటాము. అయితే ప్రథమ పూజ ఖచ్చితంగా వినాయకుడికే చేయాల్సి ఉంటుందని వేద పండితులు చెప్తుంటారు. అందుకే పసుపుతో వినాయకుడిని చేసి మనం చేసే పూజలో ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడమని కోరుకుంటూ ముందుగా పూజ చేసుకుంటాము. అయితే పూజ అయిపోయిన తర్వాత పసుపు గణపతిని ఏం చేయాలో చాలామందికి తెలియదు. కొందరైతే స్నానం చేసే ముందు మొహానికి రాసుకుంటారు. అలా చెయ్యొచ్చా? పూజానంతరం పసుపు వినాయకుడిని ఏం చేస్తే మంచిదో మనం ఇప్పుడు తెలుసుకుందాము. పూజానంతరం పసుపు గణపతిని మనసు నిండా ప్రార్థించి, స్వామి వచ్చే శుభకార్యాలు పూజల్లో మళ్ళీ మీ పూజ చేసుకుంటాము, అప్పటి వరకు మమ్మల్ని చల్లగా చూడమని కోరుకుంటూ పసుపు గణపతిని ఉంచిన తమలపాకు తూర్పు దిశగా కదిలించాలి. ఆ తరువాత మనం చేసుకునే వేరే పూజలు చేసుకోవాలి. అవి కూడా పూర్తయిన తర్వాత ఆ హరిద్ర గణపతిని ప్రసాదంగా భావిస్తూ ఇంట్లోని దేవుడి గదిలో ఉంచుకోవాలి. ఆ తరువాత అంటే కొన్నాళ్ల తర్వాత మంచి రోజు చూసుకొని పుణ్యస్త్రీలు ఆ పసుపు గణపతిని మొహానికి రాసుకోవాలి, లేదా మంగళసూత్రాలకు పూసుకోవాలి. కాళ్ళు, చేతులు, శరీరం, పాదాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ పూసుకోకూడదు. అందులోనూ ఎలాంటి మైలా లేని రోజుల్లోనే ఆ పసుపు గణపతిని పూసుకోవాల్సి ఉంటుంది. కుదరదు అనుకున్నవారు ఇంట్లోని బావిలో లేదా పచ్చని చెట్ల వద్ద ఉంచి నీళ్లు పోయాల్సి ఉంటుంది. అలా అని తొక్కుడు పడే చోట ఎట్టి పరిస్థితుల్లోనూ పడేయొద్దు. బావిలో నిమజ్జనం చేయటం కూడా చాలా మంచిది. అంతేకాకుండా పుణ్యస్త్రీలు పసుపు గణపతిని ముఖానికి మంగళసూత్రాలకు పూసుకోవడం శుభప్రదము, అంతేకాకుండా సౌభాగ్యప్రదం కూడా. అందుకే ఇక నుంచి ప్రతి ఒక్కరూ పసుపు గణపతిని మరిచిపోకుండా మంగళసూత్రాలు లేదా ముఖానికి రాసుకొని స్నానం చేసి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు అవుదాము. వినాయకుడి కృప మనపై ఉంటే మనకు వచ్చే ఎన్నో సమస్యలు మన దరిచేరవు. ఎల్లప్పుడూ సంతోషంగా ఉండేలా చూస్తుంటాడు. తెలిసింది కదా పసుపు గణపతిని ఏం చేయాలో. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.